హైదరాబాద్ గచ్చిబౌలిలో సంధ్య కన్వెన్షన్ అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. గచ్చిబౌలి ప్రధాన రహదారి పక్కన ఫెర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి చెందిన లేఅవుట్లో రోడ్లు, ప్రజావసర స్థలాల ఆక్రమణలను హైడ్రా తొలగించింది. లేఅవుట్లోని పార్కులు, రహదారులను ఆక్రమిస్తూ పక్కనున్న సంధ్య కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావు నిర్మాణాలు చేపట్టారని ఫ్లాట్ల యజమానులు హైకోర్టును ఆశ్రయించారు. శ్రీధర్రావు ఆక్రమణలకు సంబంధించి గతంలోనే హైడ్రా ప్రజాభవన్లో ఫిర్యాదు చేయగా పరిశీలించిన హైడ్రా అధికారులు లేఅవుట్ కబ్జా చేసి పలు నిర్మాణాలు చేపట్టినట్టుగా గుర్తించి తొలగించారని ఫ్లాట్ల యజమానులు న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన న్యాయస్థానం వాటిని తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో సోమవారం హైడ్రా బృందాలు రంగంలోకి దిగి లేఅవుట్లోని రోడ్లను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేశాయి. రోడ్ల హద్దులను నిర్ధారించి వాటిని పునరుద్ధరించారు. ఇక ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లేఅవుట్లో సంధ్య కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావు చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుండడంపైన కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలైంది. కూల్చివేతలు చేపట్టరాదని ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశామని, సదరు పిటిషన్లో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులకు విరుద్ధంగా కూల్చివేతలు చేపడుతున్నారని పేర్కొంటూ సంధ్య హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసింది. కూల్చివేతలు ఇప్పటికే కొనసాగుతున్నాయని వాటిని అడ్డుకోవాలని పేర్కొంటూ సంధ్య హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సోమవారం లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై జస్టిస్ వి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది ఏ సత్యశ్రీ వాదిస్తూ జూన్ ఆరున ఇదే హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులకు విరుద్ధంగా హైడ్రా కూల్చివేతలు కొనసాగిస్తుందని పేర్కొన్నారు. హైడ్రా తరపున న్యాయవాది కౌటీరి పవన్ వాదిస్తూ ఈ కేసులో అదనపు అడ్వకేట్ జనరల్ హాజరవుతారని ఒకరోజు సమయం ఇవ్వాలని కోరారు. వాదనలు విన్న ధర్మాసనం విచారణను ఇవాళకి వాయిదా వేసింది. ఇక గచ్చిబౌలిలో సంధ్య కన్వెన్షన్ ఆక్రమణల తొలగింపు, కూల్చివేతలపై కోర్టు ధిక్కరణ పిటిషన్ పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు ఫోన్లో అందిస్తారు. మధు,
ఇక్కడ ఎలా ఉంది అంటే ఇక్కడ అధికారులు వస్తారు, తొలగిస్తారు, మళ్ళీ నిర్మాణాలు చేపడతారు, మళ్ళీ అధికారులు వస్తారు, మళ్ళీ తొలగింపులు. ఎలా అంటే దాగుడు మూతల దండాకు దొంగ ఎవరు అన్నట్టుగానే వ్యవహారం అంతా కూడా అసలు ఆక్రమణ జరిగింది అనేది స్పష్టంగా అర్థమైపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆక్రమణ జరగకుండా ఉండి ఉంటే హైడ్రా రంగంలోకి దిగదు. ఇక్కడ హైడ్రా రంగంలోకి దిగింది అంటేనే డెఫినెట్ గా సంథింగ్ రాంగ్, ఏదో జరిగింది ఇక్కడ, ఆక్రమ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ల్యాండ్ కబ్జా అయిందని అయితే అర్థమైపోతుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం సంధ్య కన్వెన్షన్ ఏదైతుందో దానికి సంబంధించి గతంలో కూడా అధికారులు రంగంలోకి దిగారు, కూల్చివేతలు కూడా చేశారు. గచ్చిబౌలిలో ఉన్నటువంటి సంధ్య కన్వెన్షన్ ఏదైతుందో దాన్ని ఆక్రమణలు తొలగిస్తూ కూడా హైకోర్టు ఆదేశాలతో హై హైడ్రా అయితే రంగంలోకి దిగింది. గతంలో తొలగించినా సరే మళ్ళీ తొలగించిన ప్లేస్ లోనే మళ్ళీ ఆక్రమించడంతో ఇంకా కూల్చివేతలపై కోర్టు ధిక్కరణ పిటిషన్ ఏదైతుందో ఆ పిటిషన్ కు సంబంధించి పూర్తిగా కూడా ఏం జరిగింది అనే దాని మీద కోర్టులో వాదోపవాదనలు కూడా విన్నారు. అయితే వాదనలు విన్నటువంటి ధర్మాసనము ఈరోజు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇవ్వబోతున్నారా అనేది కూడా చూడాల్సినటువంటి విషయము. ఇదంతా కూడా అంటే సంధ్యా కన్వెన్షన్ కు సంబంధి సంబంధించినటువంటి వ్యవహారము ఒక రెండు రోజుల పాటు ఆ, అంటే ఎలా ఉంటుందంటే బిగ్ breaking news లాగా మారిపోతుంది. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ యథా మామూలే అన్నట్టుగానే వ్యవహారం ఉండబోతుంది. ఇప్పుడైనా ఇకనైనా ఈ సంధ్యా కన్వెన్షన్ కు సంబంధించి ఆక్రమణలు జరిగి ఉన్నాయా లేదా, జరిగి ఉంటే ఎంత జరిగాయి అనే దాని మీద హైడ్రా అధికారులు కోర్టులో హైకోర్టులో చాలా స్పష్టంగా కూడా చెప్పడము, చెప్పిన దాని మీదనే ఆదేశాలు రావడము, వచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే కూల్చివేతలు కూడా జరిగిపోయాయి. మళ్ళీ ఇప్పుడు సంధ్యా కన్వెన్షన్ ఓనర్ కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళడము, కోర్టులో పిటిషన్ దాఖలు చేయడము, ఆ పిటిషన్ సంబంధించి కూడా విచారణ జరుగుతుంది. సో ఫైనల్ గా ఈ రోజు ఎటువంటి ఆర్డర్ కోర్టు ఇవ్వబోతుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది చక్రి. ఈ రోజు వచ్చేటటువంటి తీర్పు ద్వారా సంధ్య కన్వెన్షన్ అసలు ఆక్రమణలు ఎంత చేసింది, చేసినటువంటి ఆక్రమణలో హైడ్రా అధికారులు ఎంత కూల్చివేశారు, ఇకపైన మళ్ళీ కూల్చేసిన వాటిల్లో నిర్మాణాలు మళ్ళీ చేపడితే ఎటువంటి చర్యలు ఉండే అవకాశం ఉంది, వీటన్నిటి మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి Chakri.
Right, thank you Madhu.